పట్టుకొని శివసేన పట్టావమ్మ రామ రామ. శివసేన పట్టావమ్మ రామ రామ. వాళ్ళు వద్దా ఉన్నారమ్మా రామ రామ. అరెరెరెరెరెరె. ఈ బాబగారి రుద్రమాల శివసేన పట్టం వచ్చే వరకల్లా లోగిల్లాలో పాడారా రామ రామ. అరే అన్నగాడు కళ్ళ చూసరా రామ రామ.
మరి తోడబుట్లే చెల్లె ఎవరారా ఇల్లు ఏరో వచ్చేటి వరకల్లా మరి అన్నగాడు చూడు అన్న బిడ్డను తీసుకొని వచ్చిండు. తోడబుట్ల చెల్లె దగ్గరికి వచ్చి, అయ్యో ఏమమ్మా చెల్లేరా,
పండుకుంటా ఇద్దరు కప్పుకుంటా.
ఏమమ్మా చెల్లేరా, ఏమమ్మా చెల్లేరా, నాయగల్లా చెల్లేరా, నాకల్లా బిడ్డాను, నీకల్లా కాడా
ఏమమ్మా చెల్లేరా, అయ్యో దాయగల్లాను చెల్లేరా, అమ్మా నా కన్నాను బిడ్డాను, నీ కల్లా కడాను, నా బిడ్డ వల్ల ఎత్త ఉన్ననా, నువ్వు సాదుకుంటేను పుణ్యావా, నువ్వు చంపుకుంటే
బిడ్డలల్లా ఎత్త ఉన్నా సాదుకుంటేను పుణ్యామా, చదువుకుంటే
అన్నా
పాపమవ్వా, రేపు రేపటి కల్లారా, అయ్యో నా కల్లా అని
పాపమ్మ, రేపు రేపటి కల్లాను
ఏడవకురా ఏడవకురా
బిడ్డాను,
నాకల్లా బిడ్డాను,
ఏదన్నా తప్పు ఎత్తనా
ఏడవకురా.
ఏదన్నా తప్పు చేస్తున్నా
చెల్లెలా, నా కన్న బిడ్డను తీసి చెల్లె నీ చెల్లె తల్లా, రేపు రేపటి కల్లా చెల్లెలా, నీకు ఏదన్నా కోపం వచ్చి చెల్లె, నా బిడ్డను ఒక్క మాట అంటే తల్లి లేని పిల్ల బాధపడుతుంది చెల్లె.
ఫోన్ ఎవరు పెట్టిర్రు? ఫోన్ సౌండ్ వస్తుంది.
కడుపులో ఉంచుకొని చెల్లె, కళ్ళల్లో ఉంచుకొని నా కళ్ళ బిడ్డలు కాదు చెల్లె, నీ గర్భాన ఒకగాన ఒక కొడుకు ఉన్నాడు చెల్లె, నీ కొడుకు మునికంట మా రాజు తోడా ఈ కన్న బిడ్డ లెక్క నువ్వు ఆడుకుంటే పుణ్యమా. అమ్మా సాదుకుంటే పుణ్యామా, అమ్మా చంపుకుంటే పాపమవ్వా, అయ్యో నా కడుపుల పేగురా, అమ్మా నీ దోసిట్లో పెట్టేవో, అమ్మా నేను ఎల్లీలు పోతా అన్నా.
చదువుకుంటే పుణ్యమా, చదువుకుంటే పాపమ్మ, నాకడ పోర బేగోరా, నీ చేతుల పెట్టేనా, నేను వెళ్ళేపోతా ఉన్నా.
ఓ సెల్లే, నా కన్న బిడ్డలు తీసి నీ చేతిలో పెట్టంగా నా బిడ్డ పేరు ఇప్పటి వరకు నేను పెట్టుకోలే, నా కన్న బిడ్డ పేరు మేమే పెట్టుకుంటామని అభయ్య రాజులు మేము కోటి దేవుళ్ళ పూజలు చేసి కొల్లారు బండ్లు కట్టినాము. శివుడు గుళ్ళల్లో మేము పూజలు చేస్తే శివుడు మెచ్చి మాకు వరాన ఈ బిడ్డలు కూడా కట్టిండు కాబట్టి అవ్వ శివారా అని అంటాను, శివరా నేను అంటాను, కన్న బిడ్డ అని పేరేమో వాళ్ళు పెడతా ఉన్నారా,
అన్న బిడ్డ అని పేరేమో వాళ్ళు పెడతా ఉన్నారా
ఓ సెల్లెలా, ఈ రోజు నుంచి సెల్లె నా కన్న బిడ్డ పేరు శివరాణి అని పేరు పెట్టిండ్రు అమ్మయ్య రాజులు.
అన్నా.
సెల్లె ఈ రాజ్యం విడిచిపెట్టి సెల్లె దేశం విడిచిపెట్టి అడవి మాసం వెళ్ళిపోతాం. 18 సంవత్సరాల నాటికి మేము ఉరిగేస్తాం సెల్లె. ఒకవేళ ఇట్లా అడవిలో మా ప్రాణం వెళ్ళిపోతే సెల్లె, మా జీవనం వెళ్ళిపోతే ఈ కన్న బిడ్డ పెద్ద పెరిగినాక తర్వాత నీ కన్న కొడుకు ఇచ్చి నా బిడ్డకు లగ్గం చెయ్యవే సెల్లా. సెల్లె ఇక నేను అల్ల పోతా ఉన్నాడా, ఇక నేను పోతా ఉన్నాడా? అయ్యయ్యో సెల్లె,
అయ్యయ్యో
సెల్లె ఇక నేను పోతున్నా సెల్లె.
అరే రే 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 కానాడు అటువంటి వచ్చిన అమ్మవారు ఆ కన్న తల్లి ఈ శివసేన మహారాజు సీతాలదేవి పుట్టిన కన్న బిడ్డ అవ్వయ్య గండాన పుట్టింది కాబట్టి చెల్లెల నీ చేతి లోపల పెట్టి పోతున్నాము. సాదుకుంటే పుణ్యము చెల్లమ్మ, చంపకుంటే పాపము చెల్లమ్మ. ఎడవ చేత నా బిడ్డను కొట్టకు, ఎంగిలి నోట నా బిడ్డను తిట్టకు. అయ్యో నా కడపల పేగులు తీసి నీ మెడకు తలవేసిపోతున్నా, నా నెత్తిల కొంపట తీసి నీ నెత్తిల పెట్టిపోతున్నా చెల్లమ్మ. కన్న బిడ్డ పుట్టిన బిడ్డ పైలమన్నారు. చిన్నారి బిడ్డ పేరు శివారాణి అని పేరు పెట్టింది. కానాడు అటువంటి శివ అన్నగాడు శివసేన మహారాజు వచ్చి చెల్లమ్మ అని కాళ్ళు మొక్కుతున్న చెల్లమ్మ అన్నాడు. గిద గిద బావపేటకి వచ్చిండు. బాబా రత్నంగ మహారాజా, నా రాజ్యం నీ చేతి లోపల పెడుతున్నా, కన్న బిడ్డను తీసి మీ చేతి లోపల పెడుతున్నా. ఎత్తుకో రాజ్యం బావయ్య, ఏలుకో దేశం బావయ్య, నా బిడ్డ పైలమయ్యా అని బంగారు కిరీటాన్ని తీసిండు. నెత్తికున్న కిరీటాన్ని తీసి శివసేన మహారాజు నెత్తి కిరీటాన్ని తీసిండు. రత్నంగ మహారాజు నెత్తికి పెట్టిండు. ఓ బావయ్య, కృషి దొరికిందాని కుషారపడకు, పదవి దొరికిందాని బగబగ నవ్వకు. మానవుడై పుట్టినప్పుడు ఎంత ఎదుగుతామో అంత ఒదిగి ఒదిగి ఉండాలో అంటారు. వంగిన తుంగకు శరణం లేదు, శరణన్న వారికి మరణం లేదు అంటారు. ఊరేలే రాజు ఉత్తముడైతేనే పాలు వంగినట్టు ప్రజలుంటారు అంటారు. ఊరేలే రాజు లంగైనట్టు ఉంటే గాలికే గడ్డపరలు కొట్టుకుపోతే అంటారు. జంగలికి పులి ఉంటేనే జంగలి దక్కుద్ది. ఊరుకో ఇద్దరు పుణ్యాత్ములు ఉంటేనే ఊరు బాగుంటది. ఇంటికి పెద్ద కొడుకు మంచోడైతేనే ఇల్లంతా బాగుంటది. ఇంటి లోపల తండ్రి మంచివాడైతేనే ఇల్లంతా బాగుంటది. ఇంటి లోపల తండ్రి తాగుబోతాడైతే ఇల్లంతా తాటికుండల జాతర ఉంటుందో అంటారు. చెప్పేటోడు లేకపోతే చెడిపోతారట, చెప్పేటోడు ఉన్నట్టు ఉంటే చెప్పలు నాకిన వాళ్ళు శిరవంతులు అవుతారట. బావయ్య రాజ్యం పైలం బావయ్య, దేశం పైలం బావయ్య. పేవిది బంగారు ఆభరణాలన్నీ తీసిర్రు సెల్ల చేతి లోపల బావ చేతి లోపల ఏనాడు పెట్టిండ్రు. ఓ చెల్లమ్మ.
మా రాజ్యం మీద 10 రూపాయల కొత్తలు మగ పని అయ్యాట అని నూలు వస్త్రములు ధరించుకొని పట్టు వస్త్రములు చెల్లె చేతి లోపల బావ చేతి లోపల పెట్టి ఆడబిడ్డ దీవెన అరుగు దాటది, కన్న తల్లి దీవెన కడప దాటది, అర్తివారి దీవెన పొలవారు దాటది, కొడలు దాని దీవెన కొంగు దాటదు అంటారు చెల్లమ్మ. ఆడబిడ్డవు నువ్వు ఉన్నవు చెల్లమ్మ, నీ నోట దివించి దివనార్తి పెట్టి ఇంటి భిక్షం పెడితే మేము వెళ్ళిపోతాం అన్ననాడు. ఓ అన్నయ్యా, వదినే సీతాలదేవి, మీరు వేనకాడ పాలవాని వస్తాము కింద కావాలి, మీద వస్తాము మీద కావాలి, వేనకాడ మట్టి ముడితే బంగారం కావాలి, శుభంగా వయ్యి లాభంగా రాని అన్నగారి కొంగు లోపల వదినమ్మ కొంగు లోపల ఇంటి భిక్షం ఏనాడు పెట్టిందో.
ఆడబిడ్డ ఆడబిడ్డ అని రాజా శివసేన మహారాజు కాదల్లి సీతాలదేవి అయ్యో భగవంతా, బిడ్డని గనుడేంది మారుకన గండాన బిడ్డ పుట్టుడేంది, అడవిలో పోతే మేము మాకు అన్నం లేకపోతే ఎట్లా బతుకును, ఉన్న ఊరు కన్న తల్లి అంటారే ఆ శివసేన పట్నం లోపల అయ్యలాల ఈ ఊరు బాకి తీరింది, పట్నం బాకి మాకు తీరింది. ఓ దయ ఉన్న తల్లులాల మీకు దండం పెడతన్నా, మేము భార్య భర్తలు లక్షాధికారుల మొయ్యల బిచ్చగతిగా వచ్చిందవా, మీ ఇండ్ల పొంటే మేము వత్తన్నాము, మీరు ఐదో పద మా కొంగుల దానం చేస్తే మేము కలి గంజి మంచి నీళ్లు తాగి బతుకుతామని ఆ లోకానికి గ్రామస్తులకు అందరికి రెండు చేతులు జోడించి దండం పెట్టి అయ్యో దయ ఉన్న తల్లులాల
దానము ఎయ్యలేరా దయ ఉన్న తల్లులారా,
దానమ్మ ఎయ్యలేరా దయ ఉన్న తల్లులాల,
అరరే దయ
లక్షగాతి పోయి మాకు భిక్షగాతి వచ్చినారా, లక్షగాతి పోయి మాకు
మాకు భిక్షగాతి అచ్చినారా లక్షగాతి పొయ్యి మాకు.
వడవాడ తిరగబట్టనా గల్లి గల్లి తిరగబట్టనా వడవాడ తిరగబట్టనా.
తిరగబట్టనా వాడవాడ తిరగబట్టనా,
గల్లి గల్లి తిరగవచ్చనా వాడవాడ తిరగవచ్చనా.
అయ్యయ్యో రాములా,
ఆరామ దిగే రామ అయోధ్యపతి రామ ఆరామ దిగే రామ.
దానకర్త దాగవోడు సూది ముల్లే ఆగబోదు, దానకర్త దాగవోడు,
సూది ముల్లే ఆగబోదు దానకర్త దాగబోడు,
దానకర్త దాగవోడు సూది ముల్లే ఆగబోదు, దానకర్త దాగవోడు.
సూది ముల్లే ఆగబోదు దానకర్త దాగబోడు.
మీరు చేసే దానములు ముందు ముందు మోక్షములు, మీరు చేసే దానములు
ముందు ముందు మోక్షములు మీరు చేసే దానములు.
పైసలు లేని వాళ్ళు బాధపడకుర్రి. మీ దగ్గర పైసలు లేకపోతే మాకు ఫోన్ పే ఉన్నది, స్కానర్ ఉన్నది, గూగుల్ పే ఉన్నది. ఇవి కూడా లేని వాళ్ళు బాధపడకుర్రి. అందరి దగ్గర ఫోన్లే ఉంటాయా? ఫోన్లు లేని వాళ్ళు బాధపడకుర్రి. మీ దగ్గర కమ్మలు ఉంటాయి, దిమ్మెలు మీరు ఎత్తుకొని కమ్మలు మాకై రవ్వా. అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారో చూడండి.
లోక బంధువులాల, చూడండి జనులాల.
తల్లి ఎటులా నోమినాదో, బ్రహ్మ ఎటులా రాసినాడో, తల్లి ఎటులా నోమినాదో,
బ్రహ్మ ఎటుల రాసినాడో, తల్లి ఎటుల నోమినాదో.
బ్రహ్మరాత పాడుగానురా దేవో ఓ దేవుడా.
బ్రహ్మరాత పాడుగాను, బౌద్ధంగా రాతరాయే, బ్రహ్మరాత పాడుగాను.
నిరంజన మిరిగో రామ లోల గోపాల బాల నిరంజన మిరిగో.
శోభాని రచన మీదిగో.
భ్రమలాలోన గోపాల.
బాల నిరజనమిదిగో.
భార్య భర్తలు చూడు శివసేన పట్టణంలో.